పాపం ఇక్కడైతే చూడండి, కొబ్బరి బొండాలు అమ్ముకునే దగ్గర కూడా మోసం జరిగిపోతుంది. కొబ్బరి బొండాలు అమ్మేవాడు కూడా ఇలా మోసం చేస్తారని కలలో కూడా ఎవరు ఊహించరు. ఓనర్ గాడు ఇలా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అక్కడ నిలబడ్డ వ్యక్తి పాపం అతని మెడలో చైన్ అయితే గుంజేసుకుంటాడు. అలా తెలివిగా కట్ చేసిన దాన్ని పక్కకున్న కొబ్బరి బొండంలో అయితే వేసి పెడతాడు. దాదా నాకైతే కొబ్బరికాయ కావాలి అని చెప్తాడు. కోసివ్వాలా, ఇలా ఇలా కొట్టియాలా, పైనుంచా కింది నుంచా అని గట్టిగా అడుగుతాడు. ఏ బాబాయ్ నువ్వు ఎలాగైనా కోసిస్తావు కదా కోసి అని అంటాడు. సడన్ గా వాని చైన్ చూసేసరికి చైన్ అయితే అస్సలు ఉండదు. ఏమైందిరా చైన్ పోయిందంటే అయ్యో నా చేను చేను అని ఏడుస్తాడు. అయ్యో నీ చైన్ ఎక్కడన్నా పోయి ఉంటది కావచ్చు, వేరే జాగాలో ఒకసారి నువ్వు పోయిన దగ్గర ఎత్తుకో అనగానే నేను అక్కడికి వెళ్ళి ఎత్తుకొస్తా అని వెళ్తాడు. ఏ నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడైతే ఉంది నీ చేను, నేనైతే దొంగతనం చేసిన వాడిని చూశాను, ఇతనే అని చెప్తాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు, కొబ్బరి బొండలు కొట్టే దగ్గర ఏముంటుంది అనగానే నేనైతే చూపెట్టాలా, ఈ కొబ్బరి బొండలు నాకు ఇస్తావా అని అంటాడు. ఏ అది కాదు ఇది ఇది అని చెప్తుంటాడు. ఏ ఇదైతే నాకు బంగారం, ఫస్ట్ ఓపెన్ అయ్యేటప్పుడు ఇదైతే కోసాను అని చెప్తాడు. నేనైతే ఇది ఇవ్వను, నాది ఫస్ట్ కొబ్బరికాయ ఇది, దీంతో గిరాకని చెప్తాడు. మీకు ఒకవేళ జై శ్రీరామ్ ఇష్టం అయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేయండి. తర్వాత కొట్టేసింది video అని ఎందులో పెట్టాడో మొత్తం చూపిస్తాడు.